Raghavendra గారి దగ్గర నుంచి బయటకు వచ్చాక ఆయన వాల్యూ ఇంకా బాగా తెలిసిందా?
బయటికి ఇంకా ఎక్కువగా తెలిసిపోతుంది. ఆ నిమిషం ఎందుకు చేయరు ఏం సార్ అని డాడీ మీద ఎలా ఖర్చు చేస్తాను, లేకపోతే ఎలా ఫీల్ అవుతానో, నేను అలాగ అడగచ్చు అరవచ్చు అనే ఫీలింగ్ నాకు ఉండేది. అంటే అలాగ అడగచ్చు, నేను అడగచ్చు, డాడీకి ఎలాగ అడుగుతాను, నాకేం తెలియదు డాడీ అది నాకు కావాలి అని మనం డాడీని ఎలాగ అడుగుతామో అలా నేను మా డైరెక్టర్ గారిని అడగచ్చు అన్న ఫీలింగ్ నాకు ఉండేది. ఇప్పుడు బయట వచ్చిన తర్వాత అయ్యో బాబు అలా అందరి దగ్గర ఉండదు కదా సార్, అస్సలు ఉండదు.
ఉండదు కదమ్మా. ఇప్పుడు పెళ్లి సందడి అనేది ఆల్రెడీ రాఘవేంద్ర గారు తీసిన ఒక all time great hit Pelli Sandadi, audio పరంగా కానీ కామెడీ పరంగా కానీ అసలు
అది నేనేం చేస్తానో, అది నేనేం చేస్తానో, బాగు చేస్తానో పాడు చేస్తానో తెలియదు కదా సార్.
తెలీదు.
ఎవరైనా వాళ్ళ వాళ్ళ థింగ్స్ ఎందుకు వదులుకుంటారు?
పెళ్లి సందడి టైటిల్ మీరే చెప్పారా?
ఆ పెళ్లి సందడి అంటే అది ఒక డిస్కషన్లో వచ్చింది సార్ అలాగా గ్రూప్లోని. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే దిల్ రాజు గారు ఆ మాట ఇనిషియేట్ తీసుకున్నారు. ఇదంతా పెళ్లి పెళ్లిగా ఉంది కదా, పెళ్లి సందడిని పెట్టుకుంది గురుగారు అని అంటే వెంటనే నేను అదే చెప్తున్నాను సార్, దిల్ రాజు గారు డైరెక్టర్ గారు నేను ఇలా కూర్చున్నాము, ఇంకో డైరెక్టర్ గారు కూడా ఉన్నారు, బట్ ఓకే సో అనిల్ రావిపూడి గారు.
ఎవరైనా? అనిల్ రావు.
ఆయన అన్నారు, డైరెక్టర్ గారు విన్నారు, డైరెక్టర్ గారు ప్రొడ్యూసరు, పైగా ఆ టైటిల్ ఆయింది, ఎస్ అనొచ్చు కదా, ఇలా తిరిగి ఏమక్క నీకు ఓకేనా అని అడిగారు. ప్రతి సెకండ్ నేను చెప్తాను సార్, ఆయన ఒక డైరెక్టర్కి ఇవ్వాల్సిన వాల్యూ బీయింగ్ అ డైరెక్టర్, పైగా లెజెండరీ డైరెక్టర్, ఆయన సినిమాలో మనకు అంత ఇవ్వాలి అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఆయన ఇచ్చారు. అప్పుడు నాకు తెలియకపోయినా ఇప్పుడు నాకు బాగా ఎక్కువ తెలుసు.
ఇప్పుడు బాగా తెలుసు.
ఇప్పుడు నాకు బాగా తెలుసు.
ఆ డి ఏంటి పెళ్లి సందడికి మా లాస్ట్ లో లెటర్ డి అని ఎందుకు పెట్టారు?
పెళ్లిసందడి అని వస్తుంది కదా సార్, ఆ డీని ఈ డీలా ఎందుకంటే అది డెస్టినీ సార్.
అవును,
అసలు మూవీలోని హీరోయిన్ డెస్టినీ నమ్ముతుంది, హీరో ఏమో విల్ పవర్ని నమ్ముతాడు. సో ఆ డెస్టినీ ప్లేస్లోనే అలాగా కొద్దిగా డీ లాగా మెన్షన్ చేస్తూ, ఇప్పుడైనా మీరు పెళ్లిసందడి డి అనే చదవాలి కదా, స్పెల్లింగ్ మిస్టేక్ ఏం లేదు కదా, అంటే ప్రొనౌన్స్ చేయడానికి మిస్టేక్ ఏం రాదు కదా.
అంతే, ఏం లేదు, ఏముంది ఇప్పుడు ఒక మనిషికి పేరు పెట్టిన తర్వాత అతను బతికున్నా పోయినా కూడా అదే పేరు ఉంటుంది.
సో అలాగా అంతే
ఎన్టీ రామారావే, నందమూరి తారక రామారావు అంతే, అక్కినేని నాగేశ్వరరావు, పేర్లు మారవు కదా.
అంతే సార్, మారో సార్,
సో ఇంకా పెళ్లి సందడి డివే ఇంకంతే.
అంతే డి అది. సో అలాగా ఆ డి డెస్టినీకి సింక్ అవుతూ ఆ డీని అలాగా బ్రైట్గా చేస్తాం.
మీరు చేశారు అది, me coinage.
Yes sir, it was mine. Even director గారు కూడా ఉన్నారు. ప్రతిదీ మనం అక్కడికే వెళ్ళి మెన్షన్ చేసాము.
ఓకే, ఫైనల్గా ఆయన ఓకే చెయ్యాలనుకోదు.
సో ఏదైనా of course I say director గారు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేస్తాను సార్ నేను.
Very nice. పెళ్లి సందడి అంటే దాని తాలూకా రిజల్ట్ మిమ్మల్ని, మీ కెరీర్ని ఎట్లాగ ఇన్ఫ్లుయెన్స్ చేసింది అనుకుంటున్నారండి?
సో నిజానికి గుర్తింపు ఉంది సార్.
గుర్తింపు వచ్చింది.
వచ్చేసింది. అంటే ఎక్కడికి వెళ్ళినా people identifies, not me at least, like పేరు, నా సినిమా పేరు కానీ లేకపోతే
మీ పేరు కానీ.
మా పేరు కానీ. ఎందుకంటే నేను ఇంటర్వ్యూస్ ఇదే మీరే <laughs> మీ వల్లే వచ్చాను సార్ నేను ఇంటర్వ్యూకి. కానీ నార్మల్గా నేను ఎక్కడ ఇంటర్వ్యూస్ అది ఇవ్వలేదు కదా సార్. సో అందుకనే జనాలకి ఎవరికి నా ఫేస్తో పెద్దగా రికగ్నైజ్ అవ్వరు.
అదే. అవును.
ఓకే, సో మహా అయితే ఒక అదేంటి పేరు ఫస్ట్ అంతా అందట్టు పెళ్లిసందడి అని టైటిల్ పెట్టుకున్నాను. శ్రీకాంత్ గారు కొడుకు ఉన్నారు అందులోని, తర్వాత కీరవాణి గారు ఉన్నారు, రాఘవేంద్రరావు గారు ఉన్నారు అన్నప్పటికీ డెఫినెట్గా నేను చిన్న బీన్ అయిపోతాను, ఒక ఏమంటారు ఈగ టైప్ అయిపోతాను, ఒక చిన్న ఇది.
అవును.
అదంతా ఒక పెద్ద ఒక సామ్రాజ్యం అది.
అవును, కరెక్ట్.
పైగా మా డైరెక్టర్ గారు అంటే ఒక పెద్ద వటవృక్షం,
అదొక పెద్ద మాహిష్మతి సామ్రాజ్యం.
అదో పెద్ద సామ్రాజ్యం లేకపోతే పెద్ద వటవృక్షం మా డైరెక్టర్ గారు. అక్కడ నేను చిన్నగా అయిపోతాను కదా. This I know అండి, I understood. ఆ తర్వాత నేను ఫేస్ చేసింది కూడా నేను అలాగే ఫేస్ చేశాను.
ఓకే.
ఎందుకంటే చాలా మంది అదేంటి అది రాఘవేంద్రరావు గారిది కదా అన్ని మాటలు కూడా నేను విన్నాను. అట్ the same time రాను రాను ఓ అది Gowri Ronanki కదా
కాదు, అది మొట్టమొదటి మీకు అనిపించలేదా? రాఘవేంద్ర గారు దగ్గర నేను పనిచేసేటప్పుడు నేను ఎంత బాగా చేసినా రిజల్ట్ ఎలా ఉన్నా అదంతా కూడా రాఘవేంద్ర గారికి ఎక్కువ వర్తిస్తుంది, మనకేమున్నది ఇందులో అన్న.
అంటే అది తెలుసు సార్, అది నాకు తెలుసు. ఇన్ఫ్యాక్ట్ నా ఫస్ట్ ఇంటర్వ్యూలో కూడా, అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ మా మూవీకి ప్రమోషన్కి ఫస్ట్ ఇంటర్వ్యూ ఇస్తాం కదా, ఆ టైం అప్పుడు కూడా డైరెక్టర్ గారు అక్క నువ్వు రోషన్ లీలా అని అంటే, నేను సార్కి అన్ని మాట ఏంటనంటే, నేను వెళ్తే ఎవరు తెలుసు సార్, మీరు వెళ్తే నా మూవీకి యూజ్ అని అన్నాను.
ప్రమోషన్స్లో బా, కరెక్ట్.
నా మూవీకి యూజ్ అది, సో గో హెడ్ అని. అప్పుడు నేను అనుకుంటాను అక్క అని, ఫస్ట్ మీరు వెళ్ళండి సార్, ఫస్ట్ సినిమా వెళ్తే ఆ తర్వాత ఆ సినిమా నేనే చేశాను అని చెప్పుకుంటాను సార్ డబ్బు కొట్టుకొని, ఫస్ట్ మీరు వెళ్ళండి సార్ అన్నాను. సో అలాగా సార్ ఫస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళారు అంతే. ఆ తర్వాత నేను ఓన్లీ రోషన్ అండ్ లీలాకి, ఎందుకంటే నేను కొద్దిగా నాకు కొద్దిగా ఏం కెమెరా ఫియర్ అని చెప్పాలో లేకపోతే
స్టేజ్ ఫియర్
జనాలు ఫియరా ఏమో సార్ నాకు తెలియదు. అంటే అలాగంటే మీరు వెంటనే అడుగుతారేమో థియేటర్ ఆర్ట్స్ పర్సన్ కదా ఎలా స్టేజ్
అప్పుడు కూడా మీరు బ్యాక్ స్క్రీన్ కదా,
అంటే. అయ్యా
బ్యాక్ స్టేజ్ చేశారు.
అంటే నేను ఆన్ స్టేజ్ కూడా చేశాను సార్, on stage చేశాను, డాన్స్ చేశాను,
Of course, of course.
Theatre చేశాను, డాన్స్ చేశాను, అన్నీ ఉన్నాయి. బట్
సో అది ఎక్కడైనా మీకు మీరు ఏమైనా బ్లాక్ అవడానికి అది ఏమైనా కారణం అయిందండి మామూలుగా?
ఏది సార్?
అంటే ఇప్పుడు పెళ్లిసందడి తర్వాత మీకు ఆపర్చునిటీస్ ఎట్లా వచ్చాయి ఇండస్ట్రీ?
నేను మిస్టర్ ఈడియట్ అనే మూవీ చేశాను సార్, అది టు రిలీజ్ now.
అవును అవును.
నిజానికైతే నేను కొద్దిగా అంటే నాకు కొద్ది పిఆర్ తక్కువ సార్. నేను ఎవరిని బ్లేమ్ చేయను. I don't say that because of that film లేకపోతే డైరెక్టర్ గారికి అంటే మీరు ఇందాక అన్నట్టుగా అది ఆయన ఖాతాలో పడుతుంది కదా అందుకనే నాకు అలా లేదు సార్. జనరల్గా నాకే కొద్దిగా పిఆర్ తక్కువ. అండ్ నేను ఆల్వేస్ I feel that నా అప్రోచెస్లోనే ఏదైనా రాంగ్ ఉండొచ్చు. ఇప్పుడు మనం పెళ్లిసందడి చేసాము, అది మంచి ఫలితం ఇచ్చింది. అలాంటప్పుడు నేను వెంటనే బిగ్గరగా వెళ్ళాలి. అలా కాకుండా స్లో డౌన్ అయిపోయానేమో అని నా డౌట్, నాకు నా మీద నాకే డౌట్ ఇప్పుడు. అంటే బహుశా నేను స్లో డౌన్ అయ్యానేమో, I'm expecting people should come to me or people will come to me అని నేను అనుకుంటున్నానేమో. It is not that industry అది కాదమ్మా, అమ్మాయినా అడగంది అన్నం పెట్టదు అంటారు కదా, సో అలాగా నువ్వే అడగాలి అన్నట్టుగా కొత్తగా నేను తెలుసుకున్నాను, నేర్చుకున్నాను. సో
కానీ నాకు ఇంకొక డౌట్ ఉన్నదండి. ఇప్పుడు దిల్ రాజు గారు కూడా పాట
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.